కర్నూలు రాయలసీమ యూనివర్సిటీలో డిఎస్సి విద్యార్థుల సంతోషాలకు హద్దు లేదు. విజయవాడకు వెళ్తున్నారు. విద్యార్థులకు వారితో వచ్చిన వారందరికీ కూడా ప్రభుత్వం అల్పాహారం అందించింది. వారి సంతోషాలకు హద్దు లేదు. ఎన్నో సంవత్సరాలుగా డిఎస్సి ప్రకటన లేకపోవడం, ఎంతోమంది నిరుద్యోగులకు ఉపాధి లేదు, ఉద్యోగాలు లేక అవస్థలు పడుతున్న తరుణంలో ప్రస్తుత ప్రభుత్వం తీసుకున్న ఇచ్చిన మాట కట్టుబడి డిఎస్సి ప్రకటన చేశారు. ఎన్ని విమర్శలు వచ్చినా కూడా వాటిని అధిగమించి ముందుకు వెళ్ళారు. ఈరోజు ఉద్యోగ భర్తీ పత్రాలను తీసుకునేందుకు ముందుకు వెళ్తున్నారు. డిఎస్సి విద్యార్థులకు రాయలసీమ యూనివర్సిటీలో బస్సులను ఏర్పాటు చేశారు. విద్యార్థులు అంటే అభ్యర్థులు ఈ బస్సులో వాళ్ళు కేటాయించిన బస్సులో ఎక్కి ప్రయాణం చేస్తారు. మళ్ళీ తిరిగి ప్రయాణం మళ్ళీ కర్నూలుకు చేర్చుకునేలా అన్ని జాగ్రత్తలు తీసుకున్నారు. విద్యా ఆ అభ్యర్థులతో పాటు వచ్చిన వారికి కూడా అల్పాహారం అందించడం, చాలా రుచికరంగా అందించడం, ఓపికతో వడ్డించడం కూడా చాలా ముఖ్యమైనది. చాలా బాగా చేశారు, మంచి సదుపాయాలు కల్పించారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. ఇది కళలు ఇది కళలు కూడా ఊహించున్నారు కొంతమంది. మాకు డిఎస్సి వస్తుందా, ఏం ఏళ్ళ తరబడి పాపం ఎదురు చూశారు. అభ్యర్థులు వాళ్ళకు కేటాయించిన బస్సు నంబరు చూసుకుంటూ ముందుకు వెళ్తున్నారు.
బస్సు ఎక్కండి, మీకు కేటాయించిన నంబరు బస్సులో ఎక్కండి, డ్రైవర్లు కూడా ఎక్కేయండి అంటూ చెప్తున్నారు.
నా పేరు కురువ అపర్ణ. మా ఊరు గొందిపర్ల. నేను గవర్నమెంట్ టీచర్ ఎస్జిటికి సెలెక్ట్ అయ్యాను. ఈ ఎస్జిటికి సెలెక్ట్ కావడం నాకు చాలా సంతోషంగా ఉంది. గత ఏడు సంవత్సరాల నుంచి నేను డిఎస్సి కోసమని ప్రిపేర్ అవుతున్నాను. నాకు డిఎస్సి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. చాలా కష్టపడ్డాను కాబట్టి నేను ఈరోజు ఈ స్థితిలో ఉన్నానని అనుకుంటున్నాను. దీనికి కారణం మా పేరెంట్స్, మా హస్బెండ్, దేవుని దయ. గత ప్రభుత్వం ఎన్నో సంవత్సరాలు డిఎస్సి ఇస్తాము ఇస్తామని ఇవ్వలేదు. కానీ కూటమి ప్రభుత్వం మెగా డి తొలి సంతకం మెగా డిఎస్సి అని అని సం సంతకం చేస్తానని చెప్పింది. చెప్పిన మాట నిలబెట్టుకుంది. ఇది మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం.
ఓకే, చాలా సంతోషం. కన్నడ వీళ్ళు వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చినాయి అందరికీ. వాళ్ళ అభిప్రాయం మీద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఆ, చాలా సంవత్సరాల తర్వాత మా కన్నడ మీడియంకి ఈ డిఎస్సి ద్వారా చాలా పోస్టులు చూపించి ఈ డిఎస్సిని అతి తక్కువ టైంలో చాలా సక్సెస్ఫుల్గా నిర్వహించి మాకు ఈరోజు ఆర్డర్ కాపీకి పిలుచుకుపోతున్నారు. దీని సంబంధంగా చాలా సంతోషంగా ఉంది మాకందరికీ. ఈ మూలంగా మేము ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ మూలంగా ఈ మూలంగా సీఎం చంద్రబాబు నాయుడు గారికి, మళ్ళీ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి ఆ, హృదయపూర్వకంగా ద- క- ధన్యవాదాలు తెలుపుతున్నాం.
ఉ- ఉన్నా
ಕನ್ನಡ ಸೊ ಇದರ ಮೂಲವಾಗಿ ಕನ್ನಡ ಶಾಲೆಗಳ ಪರವಾಗಿ ಸಿ ಎಂ ಚಂದ್ರಬಾಬು ನಾಯ್ಡು ಅವರಿಗೂ ಮತ್ತು ವಿದ್ಯಾಶಾಖ ಮಂತ್ರಿ ನಾರಾ ಲೋಕೇಶ್ ಅವರಿಗೂ ತುಂಬ ಹೃದಯ ಧನ್ಯವಾದಗಳನ್ನು ತಿಳಿಸ್ ತಿಳಿಸ್ತಿದ್ದೇವೆ.
నా పేరు వరలక్ష్మి. మాది దేవనకొండ మండలం, బుర్రకుంట గ్రామం. నేను S A P P D physical director select అయ్యాను. ఇలా free bus facility with government arrange చేయడం చాలా ఆనందంగా ఉంది. ఫ్యామిలీతో ఈ సెలబ్రేషన్ ఈవెన్ గవర్నమెంట్ అందించినందుకు కృతజ్ఞత చెప్తున్నాను. Thank you C M sir. చాలా సంవత్సరాల నుంచి డిఎస్సి కోసం ఎదురు చూస్తున్న తరుణంలో ఫస్ట్ రాగానే మొదటి సంతకంతోనే నిరుద్యోగుల హృదయాలు ఆనందాన్ని వ్యక్తం చేసే విధంగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేశారు. దాంతో చాలా మంది పదహారు వేల కుటుంబాల్లో ఆనందాన్ని నింపారు. సో గవర్నమెంట్ ఫస్ట్ సంతకానికి చాలా వాల్యుబుల్గా విలువనిచ్చి మా సంతోషానికి ఒక పునాది వేసిందని. Thank you C M sir. జై హింద్.
ఉండు, ఉండు. ఆ.
టీచర్స్ మా నిరుద్యోగులు ఉద్యోగాలుగా మార్చిన విద్యాశాఖ మంత్రి నారా చంద్రబాబు నారా లోకేష్ సార్ గారికి మరి మరి thank you చెప్పుకున్నాం. Thank you Lokesh sir, thank you so much.
నా పేరు శ్రీచందన. నేను టీజీటీ సైన్స్గా సెలెక్ట్ అయ్యాను జోన్ ఫోర్లో. ప్రభుత్వం మాకు ఈసారి డిఎస్సి మాట నిలబెట్టుకున్నట్టుగా డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి మాకు ఇలా జాబ్స్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారికి అలాగే నారా లోకేష్ గారికి ధన్యవాదాలు. ఇలాగే ఇచ్చిన మాటలన్నీ నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాను. ధన్యవాదాలు. ఎన్నో మాటలు చెప్తారు ప్రభుత్వాలు, నిలబెట్టుకునే ప్రభుత్వం ఇదొక్కటే. ధన్యవాదాలు.
అభ్యర్థులకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా చాలా జాగ్రత్తలు తీసుకున్నారు కర్నూలులో. ఎందుకంటే మామూలుగా కొన్ని సెంటర్లో ఏంటంటే ముందు సంతకాలు పెట్టుకొని ఆ తర్వాత చూసుకొని వాళ్ళు ఏదో ఐడెంటిటీ కార్డు ఇచ్చి అవన్నీ కాకుండా ముందు అల్పాహారం అందించారు. మీరు బస్సులో వెళ్ళండి, కూర్చోండి, దానికి సంబంధించిన అధికారి వచ్చి మీతో సంతకం చేయించుకుంటారు, అన్నీ చూస్తారు అని చెప్పడం జరిగింది. దీంతో ఎటువంటి ఉధృత వాతావరణం లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నారు అభ్యర్థులు. చాలా వాళ్ళ బంధువులకు, వాళ్ళ స్నేహితులకు అందరూ ఫోన్లు చేసి చెప్పుకుంటున్నారు ఇలా వెళ్తున్నాం అని. కొంతమంది అభ్యర్థులను అడిగాను మాట్లాడమని, వాళ్ళ ఆనందానికి హద్దు లేదు, మాట్లాడలేని పరిస్థితిలో ఉన్నాం సార్, అంత ఆనందం ఉంది. ఎన్నో సంవత్సరాల తర్వాత మాకు డిఎస్సి భర్తీ చేయడంతో మాటలు రావడం లేదు, ఇదంతా మాయనా అనిపించే విధంగా ఉందని చెప్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
ఏమ్మా ఎక్కాలనా?
ఆధార్ కార్డు రెడీ పెట్టుకోండి, అధికారి వచ్చి చూస్తారు, అన్నీ చెక్ చేస్తారని చెప్తున్నారు.